ఫ్రెండ్స్, ఒక చిన్న వీడియో. సో ఈ మధ్యకాలంలో మనం మొబైల్ని బాగా యూజ్ చేస్తున్నాం కదా. అంటే జనరల్గా చిన్నపిల్లలకి, మన ఇంట్లో పిల్లలకి మనం చెప్తున్నాం ఫోన్ యూజ్ చేయకూడదు, ఫోను వాడడం వల్ల మన బ్రెయిన్కి, మన ఐస్కి అండ్ స్కిన్కి కూడా చాలా ఎఫెక్ట్ అవుతుందని చెప్పి చాలామంది రీసెర్చర్స్ చెప్పారని చెప్పి చెప్తున్నాము. బట్ అసలు ఫస్ట్ మనమే ఎక్కువగా యూజ్ చేస్తున్నాం. అంటే నాకు ఎలా తెలిసిందంటే ఈ ఒక 2-3 డేస్ నుంచి మన మొబైల్ స్క్రీన్ని ఎన్ని అవర్స్ యూజ్ చేస్తున్నామంటే నాకు మెసేజ్ వచ్చింది 5 hours above per day. So వామ్మో, ఇంతకుముందు 1 అవర్ కూడా యూజ్ చేసేవాళ్ళం కాదు. అంతగా ఏం యూజ్ చేస్తున్నామంటే జనరల్గా సింపుల్ సింపుల్ థింగ్స్ కూడా మనం మొబైల్ మీద డిపెండ్ అయిపోయాం. అంటే తిండి లేకపోయినా, తల్లిదండ్రులు లేకపోయినా బతకగలమేమో కానీ ఈ మొబైల్ లేకపోతే అసలు బతకలేమో అన్నట్టుగా అయిపోతుంది కదా జనరేషన్ ఇప్పుడు. సో తగ్గించాలి మొబైల్ యూసేజ్. సో ఒకళ్ళు చెప్పడం కాదు, ఫస్ట్ మనం చేయాలనిపించింది నాకైతే. నా మొబైల్లో ఆ టైమింగ్ చూడగానే అసలు జనరల్గా ఏదైనా క్యాలిక్యులేషన్ చేయాలి అంటే మొబైల్ యూజ్ చేస్తున్నాం. టైం చూడాలి అంటే వాచెస్ యూజ్ చేయట్లా, గడియారం యూజ్ చేయట్లా, ఫోన్ ఎక్కడుందో వెతుక్కోవడం, వెళ్ళడం, ఫోన్ ఇంకా చూసుకోవడం, సో టైం చూసుకోవడం. నెక్స్ట్ మనం ఏదైనా ఊరు వెళ్ళాలంటే ఆ ఊరికి ఆ లొకేషను, అది ఏ ఊరు దగ్గరలో ఉంది మనం వెళ్ళే ఊరు, సో ఆ లొకేషన్ ఎక్కడ ఉందని గూగుల్కి వెళ్ళడం, మ్యాప్స్లో సెర్చ్ చేయడం, వెళ్ళిపోవడం. సో ప్రతీదీ కూడా ఇలా మనం ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవాలనుకుంటే ఇంతకుముందు బుక్స్ తీయడము, లేకపోతే ఎవరినైనా పెద్దవాళ్ళని వాళ్ళని అడగడము చేసేవాళ్ళం. ఇప్పుడు యూట్యూబ్ తీయడం, సో ఇది ఎలా నేర్చుకోవాలి అనడం, దానిలో వీడియోస్ చూడడం, నేర్చేసుకోవడం. ఈవెన్ ఒక స్కూటీ నేర్చుకోవాలన్నా కూడా మనం చూస్తున్నాం కదా వీడియోస్, స్కూటీ నేర్చుకోవాలన్నా, బైక్ నేర్చుకోవాలన్నా, ఏది నేర్చుకోవాలన్నా కూడా ఫోన్ మీదే డిపెండ్ అయిపోతున్నాం ఎక్కువ, అవును కదా. ఇంకా చిన్నపిల్లలు అయితే వాళ్ళు ఏదైనా గేమ్స్ ఆడుతున్నారనుకోండి, అందులో నిమగ్నం అయిపోతారు, అసలు తిండి నిద్ర కూడా ఉండదు అలా. సో ఇంకా ఈ మధ్యకాలంలో ఏంటంటే ప్రతి ఇంటికి ఒక యూట్యూబ్ ఛానల్ అనేది పుట్టుకొచ్చేసింది. సో ఆ యూట్యూబ్ ఛానల్లో రీల్స్ చూడడము, ఆ రీల్స్ని సేవ్ చేసుకోవడము, ఆ రీల్స్ని మళ్ళీ మనం దాన్ని ఆ సౌండ్ని యూజ్ చేసి రీల్స్ మేకింగ్ చేయడము. సో ఇలా ఎక్కువగా ఇన్స్టాగ్రామ్ కానీ, లేకపోతే యూట్యూబ్ కానీ, వాట్సాప్ కానీ, ఎవరు ఏం స్టేటస్ పెట్టారో చెక్ చేయడము. సో ఏదైనా కూడా ఇన్ఫర్మేషన్ ఏది పాస్ చేయాలన్నా కూడా మొబైల్ మీద బాగా డిపెండ్ అయిపోయాం కదా. మనం మొబైల్ యూసేజ్ని ఎప్పుడు తగ్గిస్తామో అప్పుడే మన బ్రెయిన్కి షార్ప్నెస్ వస్తుందేమో అని అనిపించింది నాకు. సో మనం చదువుకునేటప్పుడైతే బుక్స్లో, లైబ్రరీలో, లేదా ఇన్ఫర్మేషన్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేసుకుని దాన్ని రిపోర్ట్ లాగా ఫామ్ చేసుకుని తెచ్చుకునేవాళ్ళం. బట్ ఇప్పుడు అసలు ఎవ్వరు ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళేవాళ్ళు లేదు, ఒక మొబైలే ఇంటర్నెట్ అయిపోయింది. అండ్ ఏదైనా మూవీస్ వస్తుంటే దాన్ని చూడడము, ఓల్డ్ మూవీస్ సంథింగ్ ఏదైనా నేర్చుకోవడము, టీవీలో చూసేవాళ్ళం. అసలు టీవీ యూసేజ్ కూడా లేదు, ప్రతి ఒక్కరు మొబైలే. ఇంట్లో కనీసం స్మార్ట్ ఫోన్స్ అనేవి ఒక 3, కనీసం ఒక 3 ఖచ్చితంగా ఉంటున్నాయి కదా. సో ఏంటో ఈ కాలం ఎప్పుడు మారుతుందో, ఈ కలికాలం ఎప్పుడు అయిపోతుందా అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చినా టెక్నాలజీలో మనుషుల్లో కూడా అలాగే ఆర్టిఫిషియల్గా అయిపోతున్నాం కదా. సో ఇది ఆర్టిఫిషియల్నెస్ అనేది తగ్గించుకుంటే మనుషులు కష్టపడే తత్వం నేర్చుకుంటారేమో అని నాకు అనిపిస్తుంది. ఇంకా ఎప్పుడైతే మనం మొబైల్ని అంతగా యూజ్ చేస్తామో కళ్ళుకి ఎఫెక్ట్ అయ్యి సో నిద్ర కూడా టైంకి రాదనమాట. ఒకవేళ నిద్ర వచ్చినా లేటుగా ఇంకా మత్తు బాగా స్ట్రెస్ అయిపోయి ఉంటుంది కాబట్టి బ్రెయిన్ మత్తుగా పడుకుని అసలు లేవలేకపోతున్నారు కదా. సో ఇది చాలా ఎఫెక్టే. సో టైంకి ప్రకృతిలో ఉదయం ఉదయిస్తుంది, సాయంత్రం సాయంత్రం, రాత్రి రాత్రి అవుతున్నట్లుగానే ఎలా అవి దాని పని వాళ్ళు చేసుకుని వెళ్తున్నాయో మనం కూడా ఎప్పుడైతే మన పనులు మనం చేసుకుంటామో అప్పుడే మనం పర్ఫెక్ట్గా హెల్తీగా ఉంటామేమో అని చెప్పేసి నా ఫీలింగ్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.